హాయ్, హలో, నమస్తే. నేను మీ Ramesh. Welcome to Ram Ramesh education news channel. So ఈరోజు చేసింది మనం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీకి సంబంధించి నిన్న మీకు నేను చెప్పాను కదా, నిన్న వీడియోలో మీకు ఏం చెప్పాను నేను, ఫీజెస్ ఎలా ఉంటాయి U G, B A, BCom, B S C and పీజీకి సంబంధించి ఎంఏ, ఎంకామ్, ఎంఎస్సి అండ్ ఎంబీఏకి సంబంధించి ఫీజెస్ స్ట్రక్చర్ ఎలా ఉంటుంది అండ్ అలాగే డిగ్రీ కోర్స్ ఎన్ని సంవత్సరాలు ఉంటుంది, దీనికి ఎవరు ఎలిజిబుల్ అనే దాని గురించి నిన్న మీకు నేను చెప్తానని చెప్పేసి నిన్నటి వీడియోలో మీకు నేను చెప్పాను. సో దాంట్లో భాగంగానే ఈరోజు ఈ వీడియో చేస్తున్నాను. సో ఈ వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరూ ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో చాలామందికి ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నాను. సో ఎందుకంటే కొత్త వాళ్ళు వస్తుంటారు కాబట్టి వాళ్ళు సెర్చ్ చేసినప్పుడు ఆటోమేటిక్గా ఎక్కువ ఏదైతే మనకి లైక్స్ ఉంటాయో దానికి ఆటోమేటిక్గా మనకి మన ఛానల్ వీడియో అనేది విజిబుల్ అవ్వడం జరుగుతుంది. ఓకే, మనం మన డబ్బా కొట్టుకోవడం పక్కన పెడితే సో మనం మ్యాటర్లోకి వెళ్ళిపోదామండి. సో యూజీకి సంబంధించి, బీఏకి సంబంధించి, బ్యాచిలర్ ఆఫ్ ఆర్ట్స్కి సంబంధించి ఇక్కడ మనకి ఎలిజిబిలిటీ క్రైటీరియా చూసుకున్నట్టయితే candidates who have passed intermediate లేకపోతే A P O S S Andhra Pradesh public open schooling సంబంధించి అండ్ అలాగే National Institute of Open Schooling and అలాగే టీఎస్కి సంబంధించి తెలంగాణ ఓపెన్ స్కూలింగ్ సొసైటీకి సంబంధించి లేదా ఐటీఐ లేదా three years polytechnic course after tenth, ఈ కోర్సుల్లో ఏది చేసినా అంటే పదవ తరగతి తర్వాత ఈ కోర్సులు ఏది చేసినా మీకు డిగ్రీలో మీకు ఎలిజిబుల్ ఉంటుందండి, మీరు జాయిన్ అవ్వచ్చు. నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్టయితే మ్యాక్సిమం ఎన్ని రోజులు ఉంటుంది ఈ కోర్స్, బీఏ కోర్స్ అంటే మూడు సంవత్సరాలు ఉంటుంది. మ్యాక్సిమం ప్రోగ్రామ్ డ్యూరేషన్ వచ్చేసింది ఆరు సంవత్సరాలు ఉంటుంది. ఈ ఆరు సంవత్సరాల లోపల మీరు కంప్లీట్ చేసేసుకోవాలి, లేదంటే మీరు డిస్క్వాలిఫై అయిపోతారు, మళ్ళీ ఫస్ట్ నుంచి చేసుకోవాల్సి ఉంటుంది. Next medium English medium, Telugu, Urdu మీడియంలో ఉంటుంది. ఓకే, నెక్స్ట్ ఇక్కడ ట్యూషన్ ఫీ చూసుకున్నట్లయితే ప్రయాణం అంటే ఒక సంవత్సరానికి సంబంధించి జనరల్ బీఏ వాళ్ళకి వచ్చేసింది మూడు వేల రెండు వందలు ఉంటుంది ఫస్ట్ ఇయర్కి. సెకండ్ ఇయర్కి వచ్చేసిందే మూడు వేలు ఉంటుంది. థర్డ్ ఇయర్కి వచ్చేసిందే మూడు వేలు ఉంటుంది. ఓకే, నెక్స్ట్ ఇక్కడ మనం చూసుకున్నట్టయితే ఎవరైతే బీఏలో కూడా మనకి కొన్ని పర్టికులర్ కోర్సుల్లో కొన్ని సబ్జెక్ట్ అనేటివి ఉంటాయి, ఆ సబ్జెక్ట్కి సంబంధించి ఇంకా కొంచెం పేమెంట్ అనేది వీళ్ళు ఎక్స్ట్రా పే చేయాల్సి ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఎవరు పే చేయాల్సి ఉంటుంది అని అంటే సో ల్యాబ్ ఫీజు అనేది ఇక్కడ చూసుకుంటే పదహారు వందలు ఉంటుంది each science subject as well as psychology. So మీరు సైన్స్ కానీ సైకాలజీ కానీ తీసుకున్నట్టయితే మీరు పదహారు వందలు ఎక్స్ట్రా పే చేయాల్సి ఉంటుంది. అండ్ అలాగే practical fee mathematics and statistics తీసుకున్నట్టయితే మీరు ఎనిమిది వందలు పే చేయాల్సి ఉంటుంది. కంప్యూటర్ అప్లికేషన్ తీసుకున్నట్టయితే మీరు ఫోర్ థౌజండ్ అనేది పే చేయాల్సి ఉంటుంది, including B A students it is applicable.
నెక్స్ట్ చూసుకుంటే సెకండ్ ఇయర్లో మనకి ల్యాబ్ ఫీజు కానీ సేమ్ అంతే ఉంటుంది, చూసుకోవచ్చు, సేమ్ ఎక్కడ చేంజ్ అనేది లేదు. నెక్స్ట్ థర్డ్ ఇయర్ ఉంది, థర్డ్ ఇయర్ కూడా same sixteen hundred, eight hundred, four hundred. Next ఇక్కడ Samata sports scheme for Adivasi youth transgender Divyangana Divyanagan ఇది చూసుకున్నట్టయితే మనకి దివ్య నాగజన్ చూసుకున్నట్టయితే మనకి twenty twenty five twenty twenty six academic ఇయర్కి సంబంధించి ఓపెన్ అయ్యడం జరిగింది. నెక్స్ట్ స్టైఫండ్ బేస్డ్ చూసుకున్నట్టయితే మనకి apprenticeship program for U G, B A, BCom, B Sc in collaboration with R A S S I అనమాట. సో దీని గురించి నేను మీకు ఆల్రెడీ వీడియో చేశాను. సో నెక్స్ట్ ఎగ్జామినేషన్ ఫీ ఇది ప్రాస్పెక్ట్స్లో ఉంటుంది. ఒక ఒక సెమిస్టర్కి మ్యాక్సిమం మనకి థౌజండ్ రూపీస్ దాకా ఉండొచ్చు. నెక్స్ట్ బ్యాచిలర్ ఆఫ్ కామర్స్ బీకామ్కి సంబంధించి ఎలిజిబిలిటీ సేమ్ చూసుకుంటే మనకి ఇంటర్మీడియట్ లేకపోతే టెన్ ప్లస్ టూ లేకపోతే ఎన్ఏఓఎస్ఎస్, ఎన్ఐఓఎస్ లేకపోతే ఏపీఓఎస్ఎస్ లేకపోతే టీఎస్ఓఎస్ఎస్ అది లేకపోతే ఐటీఐ లేకపోతే three years polytechnic course. Maximum three years sorry minimum three years, maximum six years. Medium వచ్చేసింది ఇంగ్లీష్, తెలుగు రెండు మీడియాలో ఉండడం జరుగుతుంది. నెక్స్ట్ ట్యూషన్ ఫీ చూసుకున్నట్టయితే ఫస్ట్ ఇయర్ మనకి త్రీ థౌజండ్ టూ హండ్రెడ్ ఉంటుంది. అలాగే మనకి ల్యాబ్ ఫీ వచ్చేసింది sixteen hundred each science science subject as well psychology. Next చూసుకున్నట్టయితే ప్రాక్టికల్ ఫీ మ్యాథమెటిక్స్ అండ్ స్టాటిస్టిక్స్కి ఎయిట్ హండ్రెడ్ ఎక్స్ట్రా ఉంటుంది. ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే కనుక ఇది three thousand two hundred plus sixteen hundred ఎంత అవుతుంది? Four thousand two hundred plus six hundred eight hundred, four thousand eight hundred plus eight hundred. So ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి four thousand two hundred plus eight hundred yes ఇక్కడ చూసుకుంటే మనకి ఫైవ్ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ వరకు రావడం జరుగుతుంది. అండ్ ఎవరైతే కంప్యూటర్ అప్లికేషన్ తీసుకుంటారో వాళ్ళకి ఫోర్ థౌజండ్ ఎక్స్ట్రా వచ్చేస్తుంది, ఇదనమాట. నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్టయితే సేమ్ మనం ముందు ఎలా డిస్కషన్ చేసుకున్నామో సేమ్ అప్లికబుల్ దీనికి కూడా. సో సేమ్ ఇక్కడ చూసుకోండి, ట్యూషన్ ఫీ త్రీ థౌజండ్ నుండి ల్యాబ్ ఫీజు చూసుకున్నట్టయితే మనకి sixteen hundred. So mathematics science వాళ్ళకి ప్రాక్టికల్ ఫీజు వచ్చేసింది ఎయిట్ హండ్రెడ్, కంప్యూటర్ అప్లికేషన్ తీసుకున్న వాళ్ళకి ఫోర్ హండ్రెడ్ అనమాట, ఫోర్ థౌజండ్ అనమాట. నెక్స్ట్ ఇది వచ్చేసింది మనకి Samata sports scheme for Adivasi youth transgender Divya Gnan Divya Divyangjan అని చెప్పేసి ఉంది.
So twenty five twenty six వాళ్ళకి stipend based apprenticeship program for U G, B A, BCom, B Sc in collaboration with R A S C I. Next, more details, read U G program prospects in twenty twenty five twenty six. Examination fee examination fee so examination fee అనేది తర్వాత చూద్దాం మనము. నెక్స్ట్ చూసుకున్నైతే బ్యాచులర్ ఆఫ్ సైన్స్కి సంబంధించి మనకి ఎలిజిబిలిటీ ఏమేమి ఉందంటే, సో ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి సేమ్ అండి, మనకి ఇక్కడ మనకి ఏమి వేరియేషన్ లేదు. కాకపోతే మీడియంలో మాత్రం బీఏకి బీఎస్సీకి సంబంధించి ఉర్దూ మీడియం యాడ్ అవుతుంది. అండ్ అలాగే ఫీజు కూడా సేమ్ ఉంది, ఎక్కడ మనకి ఎక్స్ట్రా అయితే లేదు. నెక్స్ట్ ఏదైతే మనం డిస్కషన్ చేసుకున్నామో అవన్నీ కూడా సేమ్ ఉన్నాయి. అండ్ అలాగే తర్వాత బ్యాచిలర్ డిగ్రీ ఇన్ లైబ్రరీ బిఎల్ఐఎస్సికి సంబంధించి చూసుకున్నట్టయితే మనకి bachelor degree in library and information science సంబంధించి an application seeking admission into the Bachelor of Library and Information Science B L I C must be a graduate of a recognized university. The following is the admission uh, producer produ- procedure in order for yes. ఇక్కడ మనం చూసుకున్నట్టయితే మనకి సో హయ్యర్ డిగ్రీ ఉండాలి, can also apply but they will be required to submit proofs have having passed the qualifying examination at the time of admission, otherwise they are not allowed into the admission. Next ఇక్కడ చూసుకున్నట్లయితే reservation for S C, S T, B C and P H వాళ్ళకి category shall be as per the rules in force. Five candidate should have complete nineteen years as on one seven two thousand twenty-five. No upper age limit. However, weightages to be given in the candidates fulfill any one of the following conditions. Next, parent of a child with disability, person with disability, processing disability certificate issued by the competent authority, possession of any R C I approved diploma degree. Note as for the G O S number G O M S number ninety two, G O number ninety two చూసుకున్నట్టయితే మనకి అది గవర్నమెంట్ ఆర్డర్ అండి జిఓ అంటే. సో ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి the candidates who passed M B B S, B D S, B P T, B Sc, A S L P, B A M S, B L L L B, B O L, B A languages and others such professional courses are not eligible for admission into the B E D special education course. Care of choosing the area of specialization in your B E D special education program, visual impairment ఇక్కడ చూసుకోవచ్చు, విజువల్ ఇంపైర్మెంట్ విఏ అంటే, నెక్స్ట్ మెంటల్ రిటైనల్ ఎంఆర్ అంటే, నెక్స్ట్ హియరింగ్ Impairmental. Next చూసుకున్నట్టయితే మనకి candidate can shift their area of specialization V I H I M R at the time of admission as per their interest and availability of the seats in left over vacancies. Two two and half year ఉంటుంది ఇది. సో మ్యాక్సిమం ఫైవ్ ఇయర్స్ లోపల కంప్లీట్ చేయాలి, ఇంగ్లీష్ ఇన్ తెలుగు. నెక్స్ట్ చూసుకున్న ట్యూషన్ ఫీజు వచ్చేసింది మనకి ఫార్టీ థౌజండ్ ఉంటుంది. ఎగ్జామినేషన్ ఫీ సపరేట్. ఇది దీనికి సంబంధించింది. అండ్ దీనికి సంబంధించిన సిలబసెస్ కావాలంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Along with subject wise, course wise, subjects wise I will give the syllabus. So for ఎగ్జాంపుల్గా మనం ఇప్పుడు యూజీ బీఏకి సంబంధించి చూద్దాము ఈ రోజుకి. అండ్ ఇంకెవరికైనా కావాలంటే కూడా నేను దీనికి సంబంధించిన సిలబస్ అనేది మీకు మళ్ళీ నేను ఇంకొక వీడియోలో అంత కోర్స్ ఫీజు అండ్ దానికి సంబంధించిన సిలబస్ అనేది ఎలా ఉంటుందో అనే దాని గురించి క్లియర్గా మనం ఎక్స్ప్లెయిన్ చేసుకోగలము. సో ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి కామన్ పేపర్స్ వచ్చింది sem one, sem two, sem three, four and అలాగే ఇక్కడ చూసుకోవచ్చు కామన్ పేపర్స్ ఇవి. నెక్స్ట్ చూసుకున్నట్టయితే మనకి ఎకనామిక్స్ సంబంధించి sem two, sem one, sem two, three, four, five, six అన్నీ ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ ఇంగ్లీష్ లిటరేచర్కి సంబంధించి one two three four five six అన్నింటిలో కూడా ఉంటుంది. జాగ్రఫీ చూసుకున్నట్టయితే మనకి sem one, sem two and Hindi literature చూసుకున్నట్టయితే one two three four five six. So six సెమిస్టర్లో ఎన్హాన్స్మెంట్ ఎలక్టివ్ కోర్స్ అనేది ఇంకోటి యాడ్ అవుతుంది. హిస్టరీకి సంబంధించి semester one, semester two, three, four, five, six. Journalism సంబంధించి one two three four five six. Next ఎంఐఎల్కి సంబంధించి లాంగ్వేజ్కి సంబంధించి వన్ టూ త్రీ ఫోర్ వరకు వస్తుంది. ఫైవ్ సిక్స్ అనేది ఓన్లీ సబ్జెక్ట్స్ మాత్రం వస్తుంది. నెక్స్ట్ పొలిటికల్ సైన్స్ చూసుకున్నట్టయితే మనకి one two three four five six అన్నిటికీ ఉంటుంది ఇది. నెక్స్ట్ సైకాలజీ కానీ అంతే one two three four five six and enhancement కూడా ఉంటుంది సిక్స్ సెమిస్టర్లో ఎక్స్ట్రా పేపర్ అది. నెక్స్ట్ పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్ చూసుకున్నైతే one two three four five six. Sociology one one two three four five six అన్నిటికీ ఉంటుంది. నెక్స్ట్ తెలుగు లిటరేచర్కి one two three four five six enhancement already extra. Urdu లిటరేచర్కి one two three four five six. So దీనికి సంబంధించిన సిలబస్ మనం డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఫస్ట్ మనం సిలబస్ డౌన్లోడ్ చేసుకొని చూసుకోవాల్సి ఉంటుంది. అప్పుడు ఏమే ఏమేమి ఉంటుంది ఎట్లా అనేది ఇక్కడ వీడు ఇవ్వట్లేదు. సో కామన్ పేపర్స్కి ఇవ్వలేదు. మళ్ళీ ఎకనామిక్స్కి ఏమైనా ఇచ్చాడంటే ఇవి ఏం డౌన్లోడ్ అవ్వట్లేదు. సో డౌన్లోడ్ అయితే నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేయగలను, బట్ కాకపోతే ఇలా ఉంటుంది అని ఒక ఐడియా అయితే మనకి వచ్చేసింది. ఓకే, ఇదండి ఈరోజు వీడియో. సో ఇంకేమైనా డౌట్స్ ఉంటే ఈ వీడియో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. తప్పకుండా నేను మీకు ఇంకా మీ క్వరీస్ని నేను తీర్చగలనని నేను భావిస్తున్నాను. Thank you so much. Please like, share and do subscribe our YouTube channel. Jai Hind.